ఒకటి మహాశ్మశానం, మరొకటి మనోశ్మశానం. ఈ క్షేత్రాల్లో అడుగు పెట్టాలంటే శివానుగ్రహం ఉండాల్సిందే. మోక్షం కోసం మహర్షులు ఎంచుకున్న రెండు మోక్ష మార్గాలు ఏంటంటే, మొదటిది మహాశ్మశానం వారణాసి, రెండోది మనోశ్మశానం arunachalam. వారణాసిలో మరణిస్తే శవ శివ సాయుధ్యం లభిస్తుందని అంటారు. అయితే అరుణాచలేశ్వరుణ్ణి దర్శించుకుంటే చాలు మోక్షం సిద్ధిస్తుంది. అందుకే వేల కోట్ల ఆస్తులు వదిలేసి ఈ క్షేత్రాల్లో శేష జీవితాన్ని గడుపుతారు ఎందరో ఉన్నారు. ఈ రెండు క్షేత్రాల్లో అడుగు పెట్టాలంటే శివానుగ్రహం తప్పకుండా ఉండాలి. శివుని అనుమతి లేనిదే ప్రవేశం దొరకని క్షేత్రం అయిన arunachalam వెళితే అక్కడ అడుగు పెట్టినప్పటి నుంచి మౌనంగా ఉండండి. శివనామస్మరణ చేస్తూ గిరి ప్రదక్షిణ చేయండి. ఫోన్లు మాట్లాడటాన్ని ఆలోచనే వద్దు. మనసు పూర్తిగా శివుడిపై లగ్నం చేయండి. దంపతులు కలిసి వెళితే మనసులో మరో ఆలోచన రానివ్వద్దు. అక్కడ మీరంతా కేవలం భక్తులు మాత్రమే, భార్యాభర్త కాదు అనేలా ఉండాలి. ఎందుకంటే కోరికలను దగ్ధం చెయ్యమని అరుణాచలేశ్వరుడి సన్నిధికి వెళ్ళి అడిగే మీరు అక్కడ కోరికలు తీర్చుకోవడం అంటే అంతకన్నా మహాపాపం మరొకటి ఉండదు. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. ఎవరిని దూషించవద్దు. ఎందుకంటే అక్కడ శివపార్వతులు సిద్ధుల రూపంలో సంచరిస్తారని భక్తుల విశ్వాసం. అందుకే మనసా వాచ కర్మణ శివస్మృతిలో చేయాల్సిన యాత్ర ఇది. అరుణాచలంలో ప్రవేశించడమే అదృష్టం అనుకుంటే పంచాక్షరి స్మరిస్తూ నియమ నిష్టలతో గిరి ప్రదక్షిణ చేయడం అనేది జన్మకు సరిపడా గుర్తుంచుకోదగిన మహాఘట్టం అవుతుంది. కేవలం గిరి ప్రదక్షిణతో మాత్రమే అరుణాచల యాత్ర సంపూర్ణం అవుతుంది. ఎందుకంటే అక్కడ ఉన్నది కొండ కాదు, కొండ రూపంలో కొలువైన దక్షిణామూర్తి. శివుడు గురు స్వరూపంగా మారితే ఆ రూపమే దక్షిణామూర్తి. భగవంతుడు కూడా తీర్చలేని సమస్యలను గురువు తీర్చగలడు, మోక్షానికి మార్గం చూపగలడు. అందుకే ఆ కొండ చుట్టూ ప్రదక్షిణ అంటే గురువు చుట్టూ తిరిగినట్టే. ఆ స్వరూపంలోని శివుడితో పాటు పార్వతి, వినాయకుడు, నంది కూడా కనిపిస్తారు. అందుకే గిరి ప్రదక్షిణ విహారయాత్రలా కాదు, గర్భగుడిలో భగవంతుని చేసే ప్రదక్షిణలా చూడాలి. కానీ విషయానికి వస్తే భూమిపై ఉన్న సప్త మోక్షదాయక క్షేత్రాల్లో కాశీ ఒకటి. పన్నెండు జ్యోతిర్లింగాల్లో శ్రేష్టమైనది. పద్నాలుగు భువన భాండాల్లో విశేషమైన స్థలం వారణాసి. ఈ క్షేత్ర బ్రహ్మదేవుని సృష్టిలోనిది కాదు, శ్రీ మహావిష్ణువు హృదయం నుంచి వెలువడినది. సృష్టి ఆరంభంలో పరమేశ్వరుడు నిర్మించిన ఆధ్యాత్మిక రాజధాని, స్వయంగా శివుడు కొలువై ఉండే పట్టణం. ప్రపంచం నీట మునిగిన కాశీక్షేత్రం అలాగే ఉంటుందంటారు. భూమి ముందా కాశీ ముందా అని అడిగితే మొదట తన త్రిశూలంపై కాశీని సృష్టించిన తర్వాతే శివుడు భూమిని సృష్టించాడని శివపురాణంలో ఉంది. ఈ క్షేత్రంలో గంగా స్నానం, బిందు మాధవ దర్శనం, డిండి వినాయకుడు, విశ్వనాథుడు, విశాలాక్షి, కాలభైరవ దర్శనం చేసుకోవడం ప్రధానం.
ఎన్నో జన్మల పుణ్యం ఉంటే కానీ కాలభైరవుడు కాశీక్షేత్రంలోనికి అనుమతించడు. ఇక్కడ మరణించిన వారికి పునర్జన్మ ఉండదు. అందుకే ఇక్కడ మరణించక లేకపోయినా వాని అస్థికలు తీసుకొచ్చి కాశీలో కలుపుతారు. ఈ క్షేత్రంలో ప్రవేశానికి శివానుగ్రహం ఉండాలని చెబుతారు. ఈ వీడియో మీకు నచ్చిందంటే అరుణాచల శివాని కామెంట్ చేయండి.